ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, అమావాస్య రోజు గనక ఈ విధంగా చేశారు అని అంటే డెఫినెట్గా డబ్బు కలిసి రావడం. కొంతమందికి బయట ఇచ్చి ఉంటాయి, అవి తిరిగి రాకపోవటం అని బాధపడుతూ ఉంటారు. లేదా ఇంకేవో రావాల్సినటువంటివి వెనక్కి పోతూ ఉంటే బాధ అనిపిస్తుంది. వారు ఆ డబ్బులు చేతికి చిక్కాలి అనన్నా, అలాగే చక్కని ఆరోగ్యం పొందాలి అనన్నా మీరు చిన్న పరిహారం తెలియచేస్తాను నాన్న. ఆ పరిహారం అనేది మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అమావాస్య రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఆవ నూనె వేసి దీపారాధన అనేది చేయండి నాన్న. ఆవ నూనె వేసి దీపారాధన అనేది చేసి రావి చెట్టు కింద చేయాల్సినటువంటిది. అందులోనే రెండు లవంగాలు వేయండి. ఆ దీపారాధన వెలుగుతూ ఉన్నప్పుడే రెండు లవంగాలు, ఒక్కరవ కుంకుమ, పసుపు కుంకుమ కూడా కొంచెం వేయండి అందులో. చక్కగా అలా వేసి వెలిగించాలి. ఆ తర్వాత కొన్ని పాలు అనేది ఇంటి నుంచే తీసుకునండి. పాలల్లో కాస్త పంచదార వేయండి. వేసి పంచదార కలిపినటువంటి పాలు, ఆ పాలు రావి చెట్టు మొదట్లో చుట్టూ కూడా ఇలా పోసేయండి. రావి చెట్టు చుట్టూ పోయండి నాన్న. ఈ విధంగా చేశారు అనంటే డెఫినెట్గా బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావటము అనేది ఉంటుంది. చక్కని ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెగటివ్ అనేది తొలగిపోతుంది. దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. కానీ సింపుల్ పరిహారం ఇది, మీరు చక్కగా ఆచరించండి. అద్భుతమైన పరిహారం నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.